ఎంత బాగున్నాయో, ప్లేట్ నిండిపోయింది. ఇక్కడ మేము కట్ చేసి చక్కగా రమ్మని ఇలా చూపించడం అనేది నాకు చాలా ఎంత ముచ్చట అనిపించిందండి కట్ చేస్తూ ఉంటే. అయితే కట్ చేయించడమే కాదు, మాకైతే సౌజన్య గారు చక్కగా కట్ చేసి మాకైతే ఇంకా మీకు ఫుల్ వీడియో నెక్స్ట్. ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చామో తెలుసా అండి? చూద్దాం పదండి. మన గార్డెన్ అయితే ఒక పక్కన పెట్టాను. ఇప్పుడు వీళ్ళ గార్డెన్ ఏంటి, వీళ్ళ యొక్క హార్వెస్ట్ యొక్క సీక్రెట్ ఏంటి, అసలు వీళ్ళ గార్డెన్ ఎలా ఉంది, ఒకసారి అయితే ఒక లుక్ వేసేద్దామా? మీ ఎవరెవరు వచ్చామో చెప్పనా అండి? నేను, ఏసీహెచ్ ప్రియక్క, పిల్లలు, ఆదిలక్ష్మక్క కలిసి చాలా దూరం ట్రావెల్ చేస్తూ ఇక మామూలుగా చేయలేదండి, ఎంజాయ్ కూడా అంత బాగా చేసుకుంటూ వచ్చాము. ప్రయాణం అయితే సాఫీగా జరిగింది. మరి మనల్ని ఇన్వైట్ చేసినందుకు సౌజన్య గారికి, మహేష్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. వాళ్ళ యొక్క ఆతిథ్యం, ప్రేమ అయితే వర్ణనాతీతం అండి. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మనం ఎక్కడికి వచ్చామంటే మీరు థ్రిల్ అయిపోతారండి ఈ గార్డెన్ చూస్తే, అంత బాగుంటుంది. ఇప్పుడైతే మనం Mahisowji Garden వాళ్ళ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది కదా, చాలా వ్యూస్ సూపర్ అండి. అసలు ఆ గార్డెన్ చూస్తేనే అందరికీ మతిపోద్ది, ఎందుకంటే హార్వెస్టింగ్స్ అంత బాగుంటాయి. సో ఇప్పుడు మనం రియల్గా వాళ్ళ గార్డెన్కే వచ్చాము. ఇక్కడ ఫస్ట్ అయితే వాళ్ళు టెర్రస్ పైన ఇప్పుడు ఈ మధ్యనే రీసెంట్గా స్టార్ట్ చేశారట. టెర్రస్ గార్డెన్ నుంచి స్టార్ట్ చేద్దాము. ఇక్కడ ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్స్ మీకు కనిపిస్తున్నాయి కదా, డ్రాగన్ ఫ్రూట్స్ ప్లాంట్స్ వేశారు. సో అక్కడికి వెళ్ళిపోదామండి, ముందు చూసేద్దాం గార్డెన్లో ఏమేమి ఉన్నాయో ఇక్కడ.
మనం మెట్లు ఎక్కి వచ్చేటప్పుడు టెర్రస్ పైకి వాల్ ఉంటుంది కదండి, ఆ వాల్కి ఏంటంటే చక్కగా వైరింగ్ చేయించుకున్నారు. పాదులు ఏమైనా పెట్టి దానికి పాకించుకోవడానికి కూడా. ఇంకా డ్రాగన్ ఫ్రూట్స్ ప్లాంట్స్కి వచ్చేస్తే చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. కలర్స్ అనమాట. మెరూన్ కలర్ ఉంది, ఇవి ఇంకా మొగ్గలు. అలాగే ముఖ్యంగా ఫ్రూట్ ఫ్లైస్ రాకుండా ట్రాప్స్ కూడా వాళ్ళు బిగించుకున్నారు చక్కగా. ఇక్కడ చూడండి ఎన్ని బడ్స్ ఉన్నాయో, ఒక్కొక్క డ్రాగన్ ప్లాంట్కి చాలా బడ్స్ ఉన్నాయండి. అలాగే కలర్స్ అని చెప్పాను కదా, అది మెరూన్ అయితే ఇక్కడ మనకి ఎల్లో కలర్ కనిపిస్తుంది కదండి, ఫ్లవర్ తెలిసిపోతుంది, ఎల్లో కలర్ అనమాట. ఇంకా ఫ్రూటింగ్కి రెడీగా ఉందండి. అలాగే ఇంకా పెద్దదవుతుంది. పైకి కూడా చూడండి వైరింగ్ చేయించుకున్నారు, పందిర్లాగా రాడ్స్ వేయించుకొని చక్కగా స్ట్రాంగ్గా, ఎందుకంటే ఇది చాలా గట్టిది కదా, ఎందుకంటే ముళ్ళులతో పాకుతూ వెళ్ళిపోతుంది, వీటికి వేర్లు ఎక్కువ ఉంటాయి. సో ఇలా స్ట్రాంగ్గా చేయించుకున్నారు.
చాలా బాగుందండి. ఇక్కడికి వచ్చేసరి ఎన్ని డ్రాగన్ ఫ్రూట్స్ కనిపించాయో అసలు, ఒక్క మొక్కకే ఎన్ని ఉన్నాయండి విపరీతంగా. అది రెడ్ కలర్ అనమాట. ఇక్కడికి వచ్చేసరికి చూడండి పింక్లో కనిపిస్తున్నాయి, పింక్ కలరు. అలాగే జంబోలో అంటే కొంచెం బిగ్ సైజ్ వచ్చిందండి. మనకి ఒక్క చేయితో పట్టుకోలేము, అంత పెద్దది ఉంది అది. చూడండి ఎంత బాగుందో చూడడానికి, చాలా కలర్ఫుల్గా ఉంది. కొంచెం లైట్ పింక్ అనమాట ఇది. సో ఎంత ముచ్చటగా ఉన్నాయో, ఎన్ని ఉన్నాయండి ఆ డ్రాగన్ ఫ్రూట్స్ అనేవి. ఒక్కొక్క ప్లాంట్కి అన్ని చూస్తే చాలా థ్రిల్ అయిపోయాము మేము, చాలా బాగుంది. ఇక్కడ కూడా చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా ఆ కలర్ కూడా. ఎంత కాస్ట్ అండి బయట కొంటే అసలు. అలాంటిది ఇలా మనం గార్డెన్ పెంచుకోవడం వల్ల మనకి ఇది ఒక బెనిఫిట్ కదా. అలాగే ఇక్కడ వీళ్ళు డ్రమ్స్కి వేసుకున్నారు, కట్ చేసుకొని ఉన్న డ్రమ్లోకి డ్రాగన్ ఫ్రూట్స్ని అయితే పెంచుకుంటున్నారు. అలాగే చుట్టూ కూడా బీరపాదులు, ఇంకా కొంచెం వెజిటబుల్స్ గ్రోతింగ్ కోసం అలాగా ఈ లాస్ట్లో వేసుకుంటున్నారటండి. రీసెంట్గా ఇవి ఇప్పుడు స్టార్ట్ చేశారు. ఇక ఇక్కడ కూడా మరి పండించి చూపించేస్తారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది ఇవన్నీ చూస్తే. ఇంకా గుమ్మడి, ఇంకా చాలా రకాలండి బీర. ఇక్కడ చూస్తే దోసకాయల పాదు, అలాగే ఇందులో కీర, అందులో షార్ట్ వెరైటీ అంట, చాలా బాగుంది, సాఫ్ట్గా ఉందండి. మీకు పిందె కూడా చూపిస్తాను, అదొక వెరైటీ అనమాట. చూడండి గోండి ఎంత బాగున్నాయో, అంత సాఫ్ట్గా బాగుంది చూడడానికి, పట్టుకుంటే కూడా. ఇది ఒక రేర్ వెరైటీ. ఎన్ని ఉన్నాయి చూడండి పిందెలు, ఇంకా ఉన్నాయి తీయాలే కానీ చాలా బాగా కనిపిస్తున్నాయి. అవంతలు అవే పాలినేషన్ అయిపోయి చక్కగా బీస్ వస్తున్నాయి చుట్టూ కూడా. ఇంకా మహేష్ గారు ఎంతో ఓపికగా, సౌజన్య గారు చాలా బాగా చేసుకుంటున్నారండి గార్డెనింగ్ అనేది. వీళ్ళిద్దరూ కలిసి వాళ్ళ హార్వెస్ట్లు చూస్తే మనకి ఇక మతిపోద్ది అనమాట. అంత rare variety fruits, flowers, vegetables అన్నీ కూడా కట్ చేసి చూపిస్తూ ఉంటే అసలు థ్రిల్ అయిపోయాం. ఇదండి టోటల్గా వాళ్ళ టెర్రస్ వ్యూ అయితే ఇదండి. మీకు మొక్కలన్నీ కూడా కనిపిస్తున్నాయి కదా. ఇంకా ఇక్కడ రీసెంట్గా బ్లాక్ టబ్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేసుకుంటున్నారు. మట్టి మిశ్రమం కలిపి రెడీగా ఉంచుకున్నారు. ఇంకా అక్కడ కూడా ప్లాంటేషన్ చేసుకోవడానికి కిందనైతే నారు ఉంది, అవన్నీ కూడా చేస్తారటండి త్వరలోనే. మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా పైన పందిరి, ఆ చివరి నుంచి ఆ చివరి వరకు చక్కగా రాడ్స్తోని స్ట్రాంగ్గా అయితే వేయించుకున్నారు. ఎవరైనా ఇలా ఐడియా లేని వాళ్ళకి, కొత్తగా టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఇదొక ఐడియా అండి. చూస్తే అర్థమవుతుంది కదా ఎలా అనేది చేయించుకోవాలనేది. ఓకే, ఇక్కడ కూడా మనకి డ్రాగన్ ఫ్రూట్స్ కనిపిస్తున్నాయి ప్లాంట్స్. ఇంకా రాధా మనోహరం అయితే గుత్తులు గుత్తులుగా పువ్వులు పూసేసి ఎంత కలర్ఫుల్గా ఉందండి. ఇక మరి మనం చూస్తున్నాము సౌజన్య గారి హార్వెస్ట్లు ఈరోజు మనం అది కూడా చూసేద్దామండి. రియల్గా చూసాం మేమైతే, హ్యాపీ అనిపించింది. వీడియోస్లోనే కాకుండా డైరెక్ట్గా వెళ్ళడం, మనల్ని వాళ్ళు ఇన్వైట్ చేసి చక్కగా రమ్మని ఇలా చూపించడం అనేది నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఆ తర్వాత సౌజన్య గారు అయితే హార్వెస్ట్ చేసిన తర్వాత మాకు కూడా ముగ్గురు వెళ్ళాం కదండి, ప్రియక్క, ఆదిలక్ష్మక్క, నేను కలిసి వెళ్ళాము. సో ఇప్పుడు ఈ మా చేత కూడా హార్వెస్ట్ చేయించాలని వాళ్ళు అనుకున్నారు. మాకైతే హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే డ్రాగన్ ఫ్రూట్స్ అనేది మనం గార్డెన్లో పెంచుకుంటే 1, 2 వస్తున్నాయి. ఇక్కడ చాలా చూసాము. సో మనం కూడా హార్వెస్ట్ చేసేద్దామండి. ఇప్పుడు అక్క చేసేస్తారు ఫస్ట్. ప్రియక్క ఒక డ్రాగన్ ఫ్రూట్ కట్ చేశారండి. ఇది చాలా హెల్దీ ఫ్రూట్స్ కదండి. నిజంగా ఎంత కాస్ట్ అలాగే ఉంటుంది బయట కొనాలంటే. చాలా మంచిది, హెల్త్ బెనిఫిట్స్ ఎన్నో ఉన్నాయండి డ్రాగన్ ఫ్రూట్స్లో. ఇప్పుడు ఆదిలక్ష్మి అక్క కూడా ఒకటి హార్వెస్ట్ చేస్తున్నారు. ఎంత ముచ్చట అనిపించిందండి కట్ చేస్తూ ఉంటే, మాకే హ్యాపీ అనిపించింది అనమాట. చూస్తుంటేనే ఆ ఫ్రూట్స్ని అలా మాంతం తినేయాలా అన్నట్టు ఉంటుంది కదండి ఎవరికైనా కూడా. ఆ కలర్ అది, ఆ లోపల టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అనమాట. అంతేకాదు మా చేత కట్ చేయించడమే కాదు, మాకైతే సౌజన్య గారు చక్కగా కట్ చేసి మాకైతే ఆ ఫ్రూట్ టేస్ట్ కూడా చేయమని చెప్పి ఇచ్చారండి. ఏగో ముగ్గురం కలిసి ఇలా హార్వెస్ట్ చేసాము. అలాగే సౌజన్య గారి చేతిలో చూడండి ఎన్ని కోసారో అసలు. ఆ పళ్ళు చూస్తేనే మాకు చాలా ఆనందం వేసింది. ఇంక అంతేకాకుండా గార్డెన్ అయితే మంచిగా మెయింటైన్ చేస్తున్నారండి, మామూలుగా కాదు. చాలా తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఇంకా మీకు ఫుల్ వీడియో నెక్స్ట్ దాంట్లో కూడా మీకు చూపిస్తాను అసలు వాళ్ళ ఫుల్ వ్యూ ఎలా ఉంది అనేది. నెక్స్ట్ వీడియోలో గార్డెన్లో ఎలా ఉందనేది కిందనమాట, అది ఎలా పెంచుకుంటున్నారు, ఎంత పెద్ద పెద్ద హార్వెస్ట్లు చేశారంటే అది రేర్ వెరైటీ ఫ్రూట్స్, అవి ఫ్లవర్స్ అన్నీ కూడా కింద ఉన్నాయి. వాటి మొక్కల పేర్లు ఇవన్నీ కూడా మనం ఒకసారి చూద్దాము, ఎందుకంటే ఎవరికైనా అవి తెలుసుకోవాలని ఉంటుంది కదా. డ్రాగన్ ఫ్రూట్స్ చూడండి కన్నులు విందుగా ఎంత బాగున్నాయో, ప్లేట్ నిండిపోయింది. ఇక్కడ మేము కట్ చేసినవి కూడా చాలా హ్యాపీగా అనిపించిందండి వాళ్ళతో ఇలా గడపడం. మెయిన్లీ మేము ఫ్రెండ్షిప్ డే రోజు వెళ్ళాము. ఇంకా ఈ ముగ్గురం కలిసి వెళ్ళడం, సౌజన్య గారితో ఎంజాయ్ చేయడం మాకు చాలా ముచ్చటగా అనిపించింది. కట్ చేసి ఇస్తున్నారండి.
ఎలా ఉందండి వాళ్ళ డ్రాగన్ ఫ్రూట్స్ హార్వెస్ట్? బాగుంది కదా, నాకైతే సూపర్గా నచ్చింది. మీకేమనిపించిందో కమెంట్స్లో చెప్పండి. ఇక్కడితో ఏమైపోలేదండి, చూడండి వాళ్ళ గార్డెన్ అసలు, ఆ గార్డెన్ వ్యూ, ఎన్ని వెరైటీస్ పండిస్తున్నారో ఇవన్నీ కూడా క్లుప్తంగా వచ్చే వీడియోలో తెలుసుకుందాం. మరి వచ్చే వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే సౌజన్య గారి కోసం, మహేష్ గారి కోసం ఒక లైక్ అయితే ఇవ్వండి, ఎందుకంటే వాళ్ళ హార్వెస్ట్ అంతా బాగుంది కదా. నాకైతే నచ్చింది డ్రాగన్ ఫ్రూట్స్ హార్వెస్ట్. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్స్లో చెప్పండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అప్పటి వరకు బాయ్ అండి, టేక్ కేర్.